Hello friends, welcome to serials adda. Friends, ఇక ఇదైతే రిషిధారల ప్రేమ కథ పార్ట్ థర్టీ ఫ్రెండ్స్. ఇక మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ప్లీజ్ చూడండి. ఇక కథలో అయితే రిషికి ఫారెన్కి వెళ్ళే అవకాశం అయితే వస్తుంది కదా. దాంతో ఇక రిషి వస్తారా, నాకు ఫారెన్కి వెళ్ళే అవకాశం వచ్చింది అని చెప్పడంతో మొదటగా వస్తారా బాధపడుతుంది. ఇక రిషి బాధపడకు వస్తారా, ఇదంతా మన మంచి కోసమే, అక్కడికి వెళ్తే శాలరీ కూడా పెరుగుతుంది, అప్పుడు మన పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. అయినా మన బిడ్డ కోసం నేను సంపాదించాలి కదా, మనం మాట్లాడుకున్నాం కదా బాబు ఫస్ట్ బర్త్డేని చాలా గ్రాండ్గా చేయాలని, అలా చేయాలంటే నేను మరి వెళ్ళాలి కదా, ఏంటి వెళ్ళమంటావా ఉండమంటావా నీ ఇష్టమని అంటాడు. ఇక వస్తారా నేను ఎప్పుడు కాదననండి, వెళ్ళండి అని చెప్పి బాధగా అంటుంది. ఇక రిషి అదిగో నువ్వు బాధగా చెప్తున్నావు అందుకోసమే నేను వెళ్ళనని అంటాడు. ఇక వస్తారా అయ్యో అదేం లేదండి మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది. ఇక రిషి సరే అయితే ఈ విషయం అమ్మా నాన్న కూడా చెప్పాను, డాడ్ కూడా వద్దన్నారు, కానీ మనం మన స్థాయికి రావాలంటే కష్టపడాలి వస్తారా, నాకు కూడా బాధగానే ఉంది నిన్ను బాబుని అమ్మా నాన్నని వదిలిపెట్టి వెళ్ళాలంటే, కానీ ఏం చేయాలి వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఇక వస్తారా కూడా సరేనంటుంది. ఇక అందరైతే ఇక రిషి వెళ్ళడానికి ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక రిషి వెళ్ళే రోజు రానే వస్తుంది. ఇక వస్తారైతే చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక ఊరుకో వస్తారా, ఇదంతా మన కోసమే కదా, నువ్వేం బాధపడకు అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే రిషి ఇక అందరికీ బాయ్ చెప్పి ఇక ఫ్లైట్ ఎక్కి అయితే ఎక్కుతాడు. ఇక వస్తారా చాలా ఏడుస్తూ ఉండడంతో మహేంద్ర ఊరుకోమ్మా రిషి త్వరలోనే వచ్చేస్తాడు కదా అని చెప్పి ఇంటికైతే తీసుకెళ్ళిపోతారు. ఇక వస్తారా చాలా ఆలోచిస్తూ రిషి గురించి, అయినా ఆయన మన కోసం మా కోసమే కదా వెళ్ళిందని ఇక వాళ్ళ అత్తయ్య మామయ్యనైతే చాలా చూసుకుంటూ ఉంటుంది. ఇక మహేంద్ర జగతి కూడా బాబునైతే చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. ఇక రిషి అక్కడి నుంచి వీడియో కాల్ చేయడం, బాబుని చూడడం ఇదంతా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక చూస్తూ ఉండంగానే ఆరు నెలలైతే అయిపోతాయి. దాంతో ఇక వసుధారకి రిషి వస్తున్నాడని ఫోన్ అయితే చేస్తాడు. దాంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రిషి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక బాబుతో కూడా మీ డాడీ వస్తున్నారు, నీ బర్త్డే ఎంత గ్రాండ్గా చేస్తారో చూడు అని చెప్పి ఇక చెప్తూ ఉండడంతో ఇక మహేంద్ర నా కొడుకు అనుకున్నది సాధించాడు అని చెప్పి ఇక చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక రిషి వస్తున్నారని చెప్పడంతో అందరూ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తారు. ఇక రిషి ఫ్లైట్ దిగి ఇక వస్తూ ఇక రిషి వస్తారా వాళ్ళని చూసి హాయ్ అని అంటాడు. ఇక వస్తారా రిషిని చూస్తూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషిని రిసీవ్ చేసుకున్న తర్వాత ఫ్యామిలీ అందరూ ఇంటికైతే తీసుకెళ్ళిపోతారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రిషి ఇక బాబు కోసం వస్తార కోసం చాలా గిఫ్ట్ అయితే తీసుకొస్తాడు. అవన్నీ వాళ్ళకి చూపిస్తూ ఉండడంతో ఇక మహేంద్ర చాలా ఎమోషనల్ అవుతూ నేను ఆస్తి మొత్తం పోగొడితే నువ్వేమో బాధ్యతగా ఆస్తిని మొత్తం కాపాడావు, నువ్వు నిజంగా చాలా గ్రేట్, మళ్ళీ మనం మునుపటి స్థాయికి వచ్చేలా చేసావు నీ పట్టుదల కారణంగా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, అదేంటి డాడ్, అయినా నేను ఇదంతా చేశానంటే మీరు నన్ను గొప్పగా చదివించబట్టే కదా, అయినా ఇది కొడుకుగా నా బాధ్యతని అంటాడు. ఇక రిషి వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే రావడంతో ఇక మునుపటిలాగా బాబు బర్త్డేనైతే చాలా అంటే చాలా గ్రాండ్గా జరిపిస్తారు. ఇక వస్తార కళ్ళల్లో అయితే కన్నీళ్ళని చూసిన రిషి వసుధార ఏంటిది అని అంటుంటే చాలా హ్యాపీగా ఉందండి, మీరు అనుకున్నట్టుగానే మీరు సాధించారండి, మీరు నిజంగా గ్రేట్ అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి ఊరుకో వస్తారా ఊరుకో అని చెప్పి ప్రేమగా వస్తారని దగ్గరికి తీసుకుంటాడు. ఇక బాబు బర్త్డే మొత్తం చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇక అందరూ రిషి ఎంతలోకి వాళ్ళ ఆస్తిని మొత్తం సంపాదించాడు, నిజంగా తను గ్రేట్ అని చెప్పి మహేంద్రకి నీలా తనలాంటి కొడుకు అందరికీ ఉండాలని కోరుకుంటున్నామని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో మహేంద్ర చాలా గర్వపడుతూ ఉంటాడు తన కొడుకు గురించి. ఇంకా వసుధార రిషి అయితే చాలా ప్రేమగా ఉంటారు. ఇక రిషి వసుధారతో అయితే, వసుధార ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండడం ఎంత కష్టమో తెలుసా, ఇక మీదట నేను ఎక్కడికి వెళ్ళను వసుధార అని చెప్పి వసుధారని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఇక వసుధార సిగ్గుపడుతూ ఉండడంతో రిషి, ఏ వసుధార ఏంటిది కొత్త పెళ్లి కూతుల్లా సిగ్గుపడుతున్నావు అని అంటుంటే పో రిషి అని చెప్పి ఇక సిగ్గుపడుతూ వెళ్తుంటే ఇక రిషి వస్తారని గట్టిగా పట్టుకొని ఇక తన వైపుకు లాక్కుంటాడు. ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉండడంతో ఇక రిషి చాలా ప్రేమగా వస్తారని అయితే తీసుకుంటాడు. ఇక దాంతో వసుధార రిషి ప్రేమగా అయితే ఒక్కటవుతారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే.